Hello friends, welcome to my channel. ఇవాళ నేను నూడిల్స్ చేస్తున్నానండి, egg noodles. దానికోసం నేను ఇక్కడ capsicum red, yellow, green cut చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత హాట్ వాటర్ పెట్టుకొని నూడిల్స్ని దీంట్లో వేస్తున్నానండి. హక్కా నూడిల్స్ వస్తుంది కదా, దాంతో చేస్తున్నాను. తర్వాత వాటిని తీసేసాను బయటికి. తర్వాత దీనిపైన ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని స్పూన్ తోటి నేను అంతా ఒక్కసారి కలుపుకుంటున్నాను. ఆ తర్వాత బాండలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక మూడు గుడ్లను నేను మంచిగా బీట్ చేసుకొని వేసుకున్నానండి. ఇది కొంచెం పెద్ద ముక్కలుగా మనము వేయించుకోవాలి. egg noodles చేస్తున్నానండి స్ట్రీట్ స్టైల్లో. ఇంట్లోనే మనం ఈజీగా చేసుకోవచ్చు అండ్ హెల్తీ కూడా కదండి. బయట ఆయిల్స్ ఏం వేస్తారో మనకు తెలియదు. దానికోసం నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఆ తర్వాత మరలా అదే అదే బాండలిలో ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. ఈ క్యాప్సికమ్, క్యారెట్ ఉన్నాయి కదండి, అవి కట్ చేసి పెట్టుకున్నాను నేను ముందుగానే. వాటిని వేసి వేపుకుంటున్నాను. ఇవి కొంచెం వేకితే చాలండి, అవి మనకి ఫుల్గా మెత్తగా అయిపోవలేదు. కొంచెం వేపుకున్న తర్వాత దీంట్లో మనము నూడిల్స్ వేసుకుందాము. ఓకే అండి, కొంచెం మగ్గాయి. ఇప్పుడు దీంట్లో నేను నూడిల్స్ వేస్తున్నాను. ఉడికించి పక్కన పెట్టుకున్న నూడిల్స్ వేస్తున్నానండి. ఇవి ఒక్కసారి కలుపుకొని షేజ్వాన్ సాస్ వస్తుంది కదండి, అది వేస్తున్నాను ఇక్కడ నేను. ఒక టూ స్పూన్స్ వేసాను. ఇది కూడా మంచిగా నూడిల్స్కంతా పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత సోయా సాస్ వేస్తున్నానండి. డార్క్ సోయా సాస్ వస్తుంది కదా, అది వేసుకున్నాను. అది కూడా కలుపుకొని మిరియాల పొడి ఒక చిన్న స్పూన్తో వేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. మనము ఎగ్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసాను. మొత్తం ఒకసారి మంచిగా కలుపుకుందాము. వీలైనంత వరకు వుడెన్ ఇదే పెట్టుకోండి గరిట. నార్మల్ స్టీల్ది అయితే ఇదంతా బాగా ఇదైపోతుంది. అంత మంచిగా కలుపుకొని నాకు ఇంకొంచెం సాస్ వేయాలనిపించిందండి, కొంచెం సాస్ వేసుకుంటున్నాను.
అంత మంచిగా కలుపుకున్నాను. అంతే అండి, టేస్టీగా ఇంట్లోనే స్ట్రీట్ స్టైల్లో ఎగ్ నూడిల్స్ రెడీ అయిపోయింది. మీ అందరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి. నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబర్స్ అయితే చాలా తక్కువగా ఉంటున్నాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నేనైతే సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంది. ఇంట్లో చేసుకోవడం చాలా హెల్తీ కూడా, ఓకేనా? Thank you.